శాస్త్రి అన్న మొదటి నుంచి మనతో పాటు ఉన్నాడు కదా.
అదే అదే అంటే ఆఫీస్ తప్పదు. ఇంకా పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారములు. ఈరోజు ఇరవై ఆరో తారీఖు నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం వైఎస్ ముఖ్యమంత్రి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర బ్రాహ్మణులందరూ కూడా తహతహలాడుతున్నారు. ఎందుకంటే వారి దగ్గర నుంచి సంక్షేమ పథకాలు అందినవి అందరూ తీసుకున్నాము. కృతజ్ఞతాపూర్వకంగా మనం అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాలని ఇరవై ఆరో తారీఖు నుండి కర్నూలు నుంచి మా యాత్ర ప్రారంభమై తొమ్మిదో తారీఖు వరకు శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాలు కవర్ చేసుకుని పో కవర్ చేస్తూ పోతూ మా సామాజిక వర్గం ఎక్కడున్నా ఎక్కువ ఉందో ఆ కాన్స్టిట్యున్సీలు కూడా పర్యటించడం జరుగుతూ ఉంది. ఈరోజు దాంట్లో భాగంగా ఒంగోలుకు రావడం, ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలని మా అందరి ఆకాంక్ష. అదే భాగంలో ఇక్కడ ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి చెప్పాలంటే చాలా బ్రాహ్మణులు అంటే ప్రత్యేకమైన అభిమానం, బ్రాహ్మణులు అంటే ఒక ప్రత్యేకమైన మా అందరికీ ఒక స్థానాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. నేను దాదాపు పదేళ్ళుగా పదహైదేళ్ళుగా ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్న బ్రాహ్మణ సంఘాల్లో ఉన్నప్పుడు మా బ్రాహ్మణ సంఘాలు ఇక్కడ ఉన్నటువంటి లీడర్లందరూ కూడా వారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దగ్గరికి తీర్చుకొని వారి దగ్గరికి చేర్చుకొని వారిని బాగా మంచి పదవులు స్థానాలు ఇచ్చినటువంటి వ్యక్తి. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక ఇక్కడ శివాలయంలో దాదాపు రెండు కోట్ల రూపాయలతో ఇక్కడ కృష్ణశిల అనేటువంటి రాయితో ఒక శివాలయాన్ని కట్టిస్తున్నారు. వారి అభివృద్ధి కార్యక్రమాల్లో బ్రాహ్మణులకు చేసినవి. అదేవిధంగా ఆ ఆర్థిక భవనంకు నలభై గదుల స్థలాన్ని కేటాయించారు. అదేవిధంగా పివి నరసింహరావు విగ్రహానికి ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం మన అర్చక రోడ్డు మన ప్రకాశం గారి పేరుతో వారికి ఒక రోడ్డు కూడా స్థాపించడం జరిగింది. అదేవిధంగా అర్చక సంఘానికి డబ్బులు ఇవ్వడమైతేనేమి, కరోనా టైంలో వారు చేసిన సేవలు నిజంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసిన సేవలు చాలా అద్భుతం. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని బ్రాహ్మణులంతా ఇక్కడ ఒంగోలు జిల్లా మన ఆయన కాన్స్టిట్యున్సీలోని బ్రాహ్మణులంతా వారిని నంది మనకు ఆశీర్వదించాలని, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎంపీగా వారికి కూడా ఓటు వేసి వేయించి గెలిపించాలని అందరినీ కూడా ప్రార్థిస్తూ.
పూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ మా శ్రీకాంత్ శర్మ గారు ఒంగోలు చేసిన పర్యటన సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఆయన ఇప్పుడు మనందరికి కూడా పూర్తిగా విశదీకరించారు. స్టేట్లో మనకి చంద్రబాబు దగ్గర నుంచి మనకి ఏం లబ్ధి జరిగింది, అట్లనే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మనకి ఏం లబ్ధి జరిగింది అనేది మనకి ముందుగా ఒక విషయం అయితే చెప్తున్నా. మనకు మొదటి నుంచి కూడా ఈ బ్రాహ్మణ జాతికి ద్వేషి అంటే అది తెలుగుదేశం పార్టీ. అది ఇవాళే కాదు, నలభై ఏళ్ళ నుంచి కూడా అది స్టేట్లో జరుగుతున్నటువంటి నిత్యకృత్యం. అది ప్రతి బ్రాహ్మడికి తెలుసు. మనల్ని కూడా ఎప్పటి నుంచి కూడా మనకి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అట్లనే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా బ్రాహ్మణులకు ఎంతో అండదండగా ఉండి మనల్ని అందరినీ కూడా సంక్షేమం వైపు నడిపిస్తున్నటువంటి నాయకులుగా వాళ్ళని అందరూ కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క మాట చెప్తున్నా, ఇదా ఎక్కడైనా సరే ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షేత్రం. ఎక్కడైతే బ్రాహ్మణుడు సుభిక్షంగా ఉంటాడో, ఎక్కడైతే బ్రాహ్మణుడు సంతోషంగా ఉంటాడో అక్కడ ఆ రాజ్యం బాగుంటుంది, ఆ రాజులు బాగుంటారు, ఆ సామ్రాజ్యం కూడా సర్వతోముఖాభివృద్ధితో ముందుకెళ్తుంది. అందుకని ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలోనే బ్రాహ్మణులందరూ కూడా సుఖ సంతోషాలు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మాకు. ఎందుకంటే దానికి సంబంధించిన ఉదాహరణని కూడా మన శ్రీకాంత్ శర్మ గారు మీకు తెలియజేశారు. అట్లనే ఇవాళ ఒంగోలు పట్టణానికి వస్తే మనకి ఇప్పుడు కాదు, దరిదాపులు ఇప్పుడు ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఆరోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి మన ప్రీతమ నాయకుడు ఒంగోలు ముద్దుబిడ్డ మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన బ్రాహ్మణులకి మొదటి నుంచి కూడా ఎంతో అండదండగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా మమ్మల్ని దగ్గరుండి మాకు కావాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే ఫస్ట్ టైం యాభై ఏళ్ళ చరిత్రలో ఎవరూ చేయనటువంటి బ్రాహ్మణులకి ఇళ్ల పట్టాలని ఆయన మైన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు బ్రాహ్మణులందరికీ కూడా ఇవాళ ఇందిరమ్మ కాలనీ అని వచ్చినటువంటి కాలనీలో యాభై మంది బ్రాహ్మణులకు అప్పుడు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. అవన్నీ కూడా ఇవాళ ఎంతో వాల్యుబుల్ స్థలాలుగా మారిపోయినాయి. అట్లానే మొన్న ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాల్లో కూడా దరిదాపులు ఐదు వందల ఆరు ఐదు వందల పైచులకు బ్రాహ్మణులకి ఒంగోలు పట్టణంలో ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత ఒక్క బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెందుతుంది. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా మన బ్రాహ్మణ్స్ మధ్యలోనే ఆయన నివాసం ఉంటూ ఆయనకి ఇక్కడ బ్రాహ్మణులకి స్థితిగతులు కానీ వారి యొక్క మంచి చెప్పులు కానీ అన్నీ కూడా తెలిసినట్టు విషయం. ఆయన ఎవరైనా సరే అవసరం ఉండి ఇంటికి వెళ్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన ఏ పనున్నా కూడా వారిని ఆదరించి అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకునేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మాకు ఇవాళ ఇప్పటిదాకా కూడా ఒంగోలు చరిత్రలో పురపాలక సంఘంలో ఒక్క కౌన్సిలర్కి ఇస్తే ఛాన్స్ ఇస్తూ వచ్చారు. అట్లనే ఇప్పుడు మా అన్న పోలూరు జాలాపతి గారు ఎప్పటి నుంచి ఆయన కూడా రెండుసార్లు ఒక కౌన్సిలర్గా చేశారు, ఒక్క సీట్ ఇచ్చేవాళ్ళు. అటువంటిది ఇవాళ బా మనకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రెండు డివిజన్లు ఇచ్చి మా ఇద్దరిని కూడా గెలిపించుకొని, అందులో ఒకటి మహిళకి, బ్రాహ్మణ మహిళకి, ఒకటి మాకు, ఇద్దరికి కేటా ఇచ్చి బ్రాహ్మణుల్ని రాజకీయంగా కూడా అభివృద్ధి పథాలు నడిపించడానికి ఆయన చేస్తున్నటువంటి సేవను. ఎందుకంటే మేమిద్దరం కూడా రెండు డివిజన్లో దరిదాపులు చెరొక మూడు కోట్ల రూపాయల వరకు ఈ మూడేళ్ళలో చేశామంటే అది ఆయన సహకార సహాయ సహకారాలతో చేశామని చెప్పి చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అట్లానే ఇవాళ చెప్పారు మన పెద్దలు శ్రీకాంత్ శర్మ గారు. ఇప్పుడు మేము ఫస్ట్ ప్రకాశం పంతులు గారి బొమ్మ ఇక్కడ మన లాయర్పేట సెంటర్లో ప్రకాశం పంతులు గారి బొమ్మ పెట్టినప్పుడు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారే మనకు ఆర్థికంగా సాయం చేసి దాన్ని పెట్టడానికి ఆయన ఎంతో మాకు సహకరించి.
ఉన్నది ఒక మహిళ ముందుకు రానియండి.
బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై జగన్, జై జగన్, జై వాసన, జై వాసన. వేదిక మన శంకరనారాయణ కళ్యాణ మండపం, అయ్యప్ప స్వామి గుడి, మంగమూరు లంక రోడ్డు. అక్కడికి యావత్ బ్రాహ్మణులంతా కూడా విచ్చేసి ఈ ఆత్మీయ సదస్సును జయప్రదం చేయవలసిందిగా ఆ కార్యక్రమానికి గౌరవనీయులు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గారు మన మల్లాది విష్ణు గారు, కోన రఘుపతి గారు, అట్లానే మన సాయినాథ్ శర్మ గారు, మన జ్వాలాపురం శ్రీకాంత్ శర్మ గారు.